Hello friends, welcome to CVK Railways. Charlapalli Tiruchirappalli Charlapalli మధ్య వయా గుంటూరు, గూడూరు, రేణిగుంట, తిరుపతి, కాట్పాడి, తిరువన్నామలై, విల్లుపురం మీదుగా స్పెషల్ ట్రైన్స్ అయితే సౌత్ సెంట్రల్ రైల్వే రన్ చేస్తుంది. ఈ వీడియోలో ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number 07615 Charlapalli Tiruchirappalli special express. So ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 3వ తేదీ నుంచి 24వ తేదీ వరకు ప్రతి మంగళవారం అయితే ఉంటుంది. సో చర్లపల్లిలో ప్రతి మంగళవారం సాయంత్రం 5:50 అయితే బయలుదేరుతుంది. తిరుచిరాపల్లికి వచ్చేసి మరుసటి రోజు అనగా బుధవారం రోజున సాయంత్రం 6:45 అయితే చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో train number 07616 Tiruchirappalli Charlapalli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 4వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ప్రతి బుధవారము తిరుచిరాపల్లిలో రాత్రి 9:30 అయితే ఉంటుంది. చర్లపల్లికి వచ్చేసి మరుసటి రోజు రాత్రి 9:30 అయితే చేరుకుంటుంది. సో బోత్ డైరెక్షన్స్లో 4 ట్రిప్స్ అనమాట మొత్తము. ఈ ట్రైన్ అలాగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, తిరుపతి, పాకాల, చిత్తూరు, కాట్పాడి, వేలూరు కంటోన్మెంట్, తిరువన్నామలై, తిరుక్కోవిలూరు, విల్లుపురం, వృద్ధాచలం, అరియలూరు, శ్రీరంగం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ చూస్తే first AC, second AC, third AC, sleeper మరియు జనరల్ కోచ్లు అయితే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ తిరుచిరాపల్లి చర్లపల్లి మధ్య రన్ చేస్తున్న స్పెషల్ ట్రైన్ డీటెయిల్స్. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.